హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? It's me Bhuvan ఛానల్కి స్వాగతం. నేను మీ మోహన్ని. ఇవాళ నేను మీకు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి చెప్పదలుచుకున్నాను. అంతకుముందు నేను న్యూస్లో వచ్చిన క్లిప్పింగ్ని మీకు ప్లే చేస్తాను, వినండి.
జిల్లా వెల్లవల్లిలో రైతులు వినూత్న నిరసన చేపట్టారు. గుమ్మడిదల మండలం ప్యారానగర్లో డంపింగ్ యార్డు ఏర్పాటు చేయొద్దంటూ రైతు సంఘం ఆధ్వర్యంలో గేదెలతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ప్యారానగర్లో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ ఆందోళన.
చూడండి, ఒక డంప్ యార్డ్ పెడతానారని చెప్పి వాళ్ళ నిరసన జంతువులతో చేశారనమాట. సో యాక్చువల్గా దీనికి అంతటికీ కారణం ఏమి అంటే, మనము ఎందుకు ఇలా ఇంత నిరసన చేయాల్సి వస్తుంది ఒక డంప్ యార్డ్ వస్తుందంటే, మన ఇండియాలో ఏం చేస్తారంటే డంప్ యార్డ్ వచ్చిన తర్వాత ఆ చెత్తని వీళ్ళు కాలుస్తారనమాట. ఆ కాల్చినప్పుడు ఆ స్మెల్ అంతా స్ప్రెడ్ అయ్యి చాలా చుట్టూ కూడా దుర్గంధం వస్తుంది, ఎవరు ఉండలేరనమాట. నేను అమెరికాలో ఇక్కడ ఉన్నా కదా, నేను చూశాను అనమాట వీళ్ళది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యూఎస్కి వచ్చినప్పుడు విచిత్రంగా నాకు కనపడింది డంప్ యార్డే. ఎందుకో అది ఒక కొండలా ఉందన్నమాట. కొండలా ఉంది. ఒక కొండ చివర్లో ఆ మంట అనేది ఉంటుంది కదా, ఎప్పుడు రన్ అవుతూ ఉంటుంది అనమాట. మనం చూడొచ్చు అది. ఈవెన్ యుఎస్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా మంది తెలియదు అది అసలు ఎలా వర్క్ అవుతుంది, దానిలోంచి ఎలా వీళ్ళు గ్యాస్ తీస్తారనేది. నేను ఇవాళ మీకు అది చెప్పబోతున్నాను. మేము ఇక్కడ ఉంటాం అనమాట డాలస్లో. మా దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కొంచెం ఊరవతలు ఉంటుంది, కొంచెం స్మెల్ వస్తుంది, ఎక్కువ రాదు. నేను మీకు చెప్తాను అది. సో ఇప్పుడు మీరు చూస్తే ఇదే డంప్ యార్డ్ అనమాట. దీని గురించి నేను మాట్లాడుతా ఉండేది. ఇక్కడ చూసారా మీరు ఎంత పెద్దగా ఉందో ఈ డంప్ యార్డ్. యా, సో ఇక్కడ చూసారా మీరు ఎంత పెద్దగా ఉందో. నేను మీకు ఈ వీడియో తీసి నేను చూపిస్తాను, డ్రోన్ వీడియో. అది నేను ఇక్కడ నుండి తీసాను అనమాట. ఇది డంప్ యార్డ్. ఇది చూసారు కదా, ఇది ఆల్మోస్ట్ ఒక 20 కిలోమీటర్లు 10-20 కిలోమీటర్ల సర్కిల్లో ఉంటుంది ఇది మొత్తం. మనం పోవాలన్నా కూడా ఒక చిన్న ట్రక్ ఒక స్కేల్కి నేను ఎక్స్పాండ్ చేసి చూపిస్తాను మీకు ఇది ఎంత పెద్దగా ఉంటుందనేది. ఒక చిన్న ట్రక్ తీసుకుందాం మనం స్కేల్కి. ఇవి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవేమి కాదు, ఇవి చిన్న చిన్న ట్రక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను చూపిస్తాను మీకు. యా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి అంటే చిన్నవి కాదు, చాలా పెద్ద ట్రక్స్ ఇవి. స్కేల్కి మనం ఎంత పైన నుంచి చూస్తున్నాం అనే దానికి మీకు ఐడియా ఇస్తున్నాను నేను. చూడండి ఇది ఎంత పెద్దగా ఉందనేది. ఇదంతా కూడా వీళ్ళు చెత్తని ఇట్లా భాగాలు భాగాలు ఇక్కడ చిన్న చిన్న భాగాలు వేసి దాన్ని స్లోగా పెంచుకుంటూ వస్తారనమాట. ఇప్పుడు ఈ ఏరియా ఉంది కదా, ఇది దగ్గర దగ్గర ఒక 40 అడుగులు ఎత్తులో ఉంటుందన్నమాట. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక 50 సంవత్సరాల నుంచి వాళ్ళు వేస్తూ ఉంటారు ఈ చెత్తని, ల్యాండ్ ఫిల్లింగ్ అంటారు. ఇది అట్లే పోగు చేసుకుంటూ వస్తారనమాట, ఒక కొండలా చేస్తారు. 40 అడుగులు కాదు ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ 100 అడుగులు పెద్దగా ఉంటుందన్నమాట కొండ. ఈ కొండలో నుంచే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఒక నెక్స్ట్ రాబోయే 100 సంవత్సరాల వరకు న్యాచురల్ గ్యాస్ వస్తుందన్నమాట. వీళ్ళు ఎంత ప్రాపర్గా రీయూజ్ చేస్తున్నారంటే దీన్ని ఒక మెకానిజం వాడుతున్నారు వీళ్ళు, దాంతో బాగా రీయూజ్ చేస్తున్నారు. ప్లస్ చుట్టూ కూడా స్మెల్ రాకుండా ఉండడానికి వీళ్ళు చాలా ఇవి చేస్తారనమాట. నేను అవన్నీ కూడా మీకు చెప్తాను. మీరు ఇక్కడ చూసారా, ఇక్కడ ఇవన్నీ కూడా మనుషులు నివసిస్తున్న ఇల్లు చూసారా. ఇవి దీనికి ఎంత దగ్గర ఉంది చూడండి డంప్ యార్డ్. ఇక్కడ చూడండి, ఎవరో స్విమ్మింగ్ పూల్ కూడా కట్టించుకున్నారు వాళ్ళు. అంటే ఏమి, వాళ్ళు మోస్ట్ ఆఫ్ the time బయటే ఉంటారు వాళ్ళు. ఇక్కడ చూసారా, వాళ్ళ ఇంట్లో బయటే ఉంటారు వాళ్ళు, కానీ వాళ్ళకి స్మెల్ రాదనమాట. సో వీళ్ళు ఎలా దీన్ని మేనేజ్ చేస్తున్నారు అనే దాని గురించి నేను మీకు ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, డంప్ యార్డ్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఇల్లు ఉన్నాయి, ఇక్కడ కూడా ఇల్లు ఉన్నాయి చూడండి. సో ఈవెన్ ఇక్కడ స్కూల్ అనమాట. ఇది ఒక స్కూలు. ఆ స్కూల్ కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. గ్రౌండ్స్ ఇవన్నీ బేస్బాల్ గ్రౌండ్స్ అనమాట. స్కూలు, హై స్కూల్ అనమాట యాక్చువల్గా ఇది. సో ఈ డంప్ యార్డ్లో ఇంపార్టెంట్ ఏమంటే తడి చెత్త పొడి చెత్త అంటాం కదా మనము. ఆ తడి చెత్తను తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ పూడుస్తారనమాట. మన్నేసి ఒక లేయర్లో మన మన్ను ఉంటుంది కదా, ఫస్ట్ తడి చెత్తని వేసి దాని మీద మన్ను వేసి దాని మీద కొంచెం రసాయనాలు అవి ఇవి ఏవి మేబీ సున్నము ఇలాంటివి అనుకోండి, కొంచెం కెమికల్ రియాక్షన్ జరగడానికి కావాల్సినవన్నీ వేస్తారనమాట వీళ్ళు, రసాయనిక చర్యలు జరగడానికి. సో బేసిక్గా మీరు ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మన్నును చూసారు, ఇది ఈ మన్ను అంతా కూడా ఇప్పుడు ఇదంతా మన్ను అనమాట. యాక్చువల్గా మన్ను పోగు చేసి పెట్టారు వాళ్ళు ఇలా మన్నుని. సో దీన్నే వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఫిల్ చేస్తారనమాట మామూలుగా ఈ ల్యాండ్ ఫిల్లింగ్లోకి. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇదంతా కూడా మన్నే. ఈ మన్ను తీసుకొచ్చి దానిలో వేస్తారనమాట. ఇది బయట నుంచి తీసుకొచ్చి ఉంటారు. సో బేసిక్గా ఈ కొండను కట్టుకుంటూ వెళ్తారనమాట. ఈ కొండ చాలా పెద్దది, మీరు ఇక్కడ చూడొచ్చు, ఇలా పైకి ఎక్కుతా ఉన్నాడు కొండ పైకి. లేయర్స్ అనమాట ఇవి. ఈ లేయర్స్ నుంచి పైపులు వచ్చి ఉంటాయి, ఈ పైపుల నుంచి గ్యాస్ వస్తుందన్నమాట. సో ఈ చుట్టూ కూడా, ఈ కొండ చుట్టూ కూడా ఇలాంటి పైపింగ్ సిస్టమ్ ఉంటుందన్నమాట. ఇది గ్యాస్ వచ్చినప్పుడు దాన్ని కలెక్ట్ చేసి ప్రాసెసింగ్ చేసే ప్లాంట్స్ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళు టోల్ లాగా అనమాట. ఇది ట్రక్స్ వస్తాయి కదా, అవి వాళ్ళు వెయ్యి మిషన్స్ ఉంటాయి, అంటే బరువు చూసే మిషన్స్ ఉంటాయి. దాన్ని బట్టి డబ్బులు కట్టి ఏదో చేసి అక్కడ చెత్త పడేసి వెళ్ళిపోతాయి అనమాట ఇవి. సో నెక్స్ట్ మీరు ఇక్కడ ప్లాంట్ కూడా ఉందన్నమాట, ప్రాసెసింగ్ ప్లాంట్. ఇదేం చేస్తుందంటే మన పొడి చెత్త అంటాం కదా, దాన్ని రీసైక్లింగ్ మిషన్ ఇది. సో ఇక్కడ రీసైక్లింగ్ చేస్తారు వీళ్ళు. సో ఒక సిస్టమ్ మొత్తం ఇక్కడే ఉందన్నమాట, ఇక్కడ ఉంది. ప్లస్ ఇక్కడ జనాలు కూడా నివసిస్తున్నారు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ మనుషులు చూడండి, ఇవన్నీ ఇల్లే అనమాట ఇవి. కొంతమంది పూల్స్ కూడా, స్విమ్మింగ్ పూల్ కూడా పెట్టుకున్నారు, చాలా దగ్గరలో ఉన్నారనమాట దీనికి. సో ఇక్కడ చూడండి, కమ్యూనిటీ స్విమ్మింగ్ పూల్ కూడా ఇక్కడే ఉంది, దగ్గరలోనే ఉంది, డంప్ యార్డ్ పక్కనే ఉంది. నేను ఇంకా ఆ డంప్ యార్డ్ గురించి మొత్తం వివరిస్తాను ఈరోజు. Stay tuned నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్స్ నాకు చాలా తక్కువ ఉన్నాయి. యాక్చువల్గా నేను ఇవాళ మీకు డంప్ యార్డ్ ఇక్కడ చూపిద్దామని పిలుచుకొచ్చాను. యాక్చువల్గా యుఎస్లో వీళ్ళు మన డంప్ ఉంటుంది కదా, దాన్ని కాల్చరు మామూలుగా. నా వెనకాల ఒక పెద్ద కొండ కనపడుతుంది కదా, మీరు చూస్తున్నారు కదా. ఇది ఏమీ లేదు, ఒక డంప్ని వీళ్ళు ల్యాండ్ ఫిల్ సైట్స్ అంటారు. ఈ ల్యాండ్ ఫిల్లో వీళ్ళు జస్ట్ ఫిల్లింగ్ చేసుకుంటూ వెళ్తారు అనమాట. అంటే చెత్తను తీసుకొచ్చి పోగు చేసి దాని మీద మన్నేసి మళ్ళీ పోగు చేసి అలా వెళ్తారు. నా వెనకాల చాలా పెద్ద కొండ, అది ఆల్మోస్ట్ ఒక 40 అడుగులు ఎత్తులో ఉంది అది. నాకన్నా నేను చాలా దూరం నుంచి ఉన్నాను కదా, అలా కనపడుతుంది మీకు. యుఎస్ లో మన డంప్ని కాల్చడము, లేకోకుంటే వెరైటీ గలీజ్ స్మెల్ రావడము అలాంటి రాకుండా వాళ్ళు ఏం చేస్తారంటే స్లోగా ఒక లేయర్ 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 ఫిల్ చేసుకుంటూ వెళ్తారు. మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, అదే అది. ఇది మొత్తము వైశాల్యం ఎంత ఉంటుందంటే ఒక 100 కిలోమీటర్ల అంత ఉంటుంది ఇది ఏరియా. దాని చుట్టూ మనము నడచాలన్నా కూడా దగ్గర దగ్గర 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్ల రౌండ్ ఉంటుంది అనమాట. మనం యుఎస్ లో ఎప్పుడు ఫుట్బాల్ గ్రౌండ్స్ తో కంపేర్ చేస్తుంటారు కదా, ఫుట్బాల్ సైజు దగ్గర దగ్గర ఒక 20-30 ఫుట్బాల్ కోర్ట్స్ అంత సైజు ఉంటుంది అనమాట ఈ కొండ. ఈ కొండ ఏం చిన్నది కాదు. ఈ కొండలో నుంచే వీళ్ళు గ్యాస్ ని తీస్తారనమాట. మనం గోబర్ గ్యాస్ అంటాం కదా, అలాంటి న్యాచురల్ గ్యాస్ తీసి ఈ మొత్తం సిటీకే ఇస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు. నేను ఇవాళ మీకు చూపిస్తాను ఇది ఎలా ఉంటుంది ఏం కథ అనేది. ఒక డ్రోన్ షాట్ చూపిస్తాను మీకు. జస్ట్ ఇది ఎవరు చేసిన లేదు ఇంతవరకు వ్లాగ్స్ లో కానీ నేను అన్ని దగ్గరలో వెతికాను. ఇది నా వీడియో కంటెంట్ కి నచ్చితే మీరు డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేయాలి నాకు. యా, నేను మీకు ఈరోజు చూపిస్తాను అది ఎలా ఉండేది అనేది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను ల్యాండ్ ఫిల్లింగ్ సైట్ దగ్గరకు వచ్చాను. ఇది ఎంత హైట్ ఉండేది అనేది మీకు కొంచెం ఐడియా వచ్చి ఉంటుంది. నేను చూడండి పైకి వెళ్తున్నాను. సో ఇప్పుడు చూడొచ్చు మీరు ఈ సైట్ ని మొత్తము. దీని మీద చూసారా, ట్రక్కులు కూడా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. చాలా చిన్న ట్రక్కుల్లా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నేను ఇంకొంచెం దగ్గరికి వెళ్తాను. సో మీరు చూడొచ్చు ఇక్కడ ట్రక్కులన్నీ లోడ్ చేస్తున్నాయి అనమాట అక్కడ. సో మీరు దగ్గరికి వెళ్ళి కూడా నేను చూపిస్తాను మీకు ఎలా వాళ్ళు చేస్తున్నారు అనేది ప్రాసెస్. ఇదంతా కూడా ల్యాండ్ ఫిల్లింగే. మీరు చూడొచ్చు ఎంత పెద్దగా ఉందనేది. ఆ ట్రక్స్ చూడండి, అదంతా మన చెత్త ఉంటుంది కదా, పొడి చెత్త, తడి చెత్త అంటాం కదా మనము. ఆ తడి చెత్తనంతా తీసుకొచ్చి ఇలా కొండలా కట్టారనమాట. మీరు ఆ కొండను కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందనేది. కొండ మొత్తం చూడండి, ఇది ఒక కొండలా కట్టారనమాట వాళ్ళు. ప్లస్ దీని మీద మన్ను, ఇంకొన్ని రసాయనాలు లాంటివి కలిపి వీళ్ళు ఒక కెమికల్ కాంబినేషన్ అయితే చేస్తారు. అలా చేసినప్పుడు దానిలో నుంచి మన గ్యాస్ లాంటిది వస్తుందన్నమాట. సో దాంతో మనం చాలా సిటీకి వీళ్ళు సప్లై చేస్తారు, మనీ కూడా పే చేస్తారు. మామూలుగా ఇలా ట్రక్స్ వేయడానికి ఒక ట్రక్ కింత అని కూడా చార్జ్ చేస్తారు వీళ్ళు డబ్బులు. చూడండి అక్కడ చెత్త అంతా వేస్తున్నారు వాళ్ళు. సో నేను కొంచెం దగ్గరికి వెళ్తాను.
మీరు చూడొచ్చు అక్కడ చెత్త అంతా వేస్తున్నారు కదా వాళ్ళు. సో అలా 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 వేసుకుంటా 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 ఈ కొండ చుట్టూ కడతారనమాట వాళ్ళు. సో ఈ కొండని స్లోగా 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 పెంచుకుంటూ వెళ్తారు. మీరు చూడొచ్చు ఇక్కడ. సో దీని గురించి ఇంకా నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు జస్ట్ మీకు ఒక డ్రోన్ షాట్ చూపిద్దామని చెప్పి వచ్చాను నేను. చూడండి, పక్కనే వీళ్ళకి స్కూల్ కూడా ఉందన్నమాట, చాలా బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. సో ఈవెన్ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ ఉన్నాయి, స్కూల్ కూడా ఉంది. అంటే ఎంత స్మెల్ తక్కువ వస్తుందో చూడండి, ఎంత ప్రాపర్గా వీళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారో చూడండి. ఈవెన్ వర్షం నీళ్ళను కూడా ఇది ఒక కెమికల్ రియాక్షన్ లాగా జరుగుతుంది అనమాట, రసాయనిక చర్య లాగా. ఆ రసాయనిక చర్య ఉంటుంది కదా, దానివల్లే మనకి గ్యాస్ వస్తుంది. సో మీరు అక్కడ చూడొచ్చు, ట్రక్స్ అన్ని కూడా ఇంకా స్లోగా అన్ని వేస్తున్నాయి అక్కడ. సో నేను కొంచెం జూమ్ చేస్తాను. సో మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది. డంప్ అంతా వేస్తున్నారు. సో మొత్తం వెహికల్స్ అన్నీ ఉన్నాయి, దాని మీద మన్ను మిక్స్ చేయడం కానీ అలాంటి ప్రాసెస్ అంతా చేస్తున్నారు వాళ్ళు. స్లో గ్యాస్ వచ్చేది, గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్ కూడా ఆ చివరిలో ఉన్నాయి. నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్ ఇవన్నీ. యా, డెఫినెట్గా మీరు నాకు థమ్స్అప్ ఇవ్వాలి, ప్లస్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఇంతవరకు ఏ వ్లాగ్లో కానీ ఎక్కడ కానీ చూపించలేదన్నమాట. ఇలాంటి కొండని, ఇంత పెద్ద కొండ అసలు ఎందుకు ఉంది అనేది చాలా మందికి కూడా తెలియదు. యుఎస్లోనే ఉంటారు కానీ చాలా మంది తెలియదు. యా, సో నేను మీకు ఇంకొకసారి చూపిస్తాను. ఇది దగ్గర దగ్గర ఒక 40 అడుగులు ఎత్తులో ఉంటుంది ఇది. నేను ఒకసారి ఈ ఏరియాని మొత్తం చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది చుట్టూ. ఇవాళ వాతావరణం కూడా చాలా బాగుంది. అక్కడ ఆవులు చూడొచ్చు మీరు, ఏదో మేస్తున్నాయి, చాలా బాగుంది చూడ్డానికి కూడా. ఇంకా మాకు స్ప్రింగ్ స్టార్ట్ కాలేదు ఫ్రెండ్స్, మాకు ఇక్కడ స్ప్రింగ్ బ్రేక్ అని కూడా వస్తుంది. స్ప్రింగ్ బ్రేక్ లో పిల్లలకంతా హాలిడేస్ వస్తాయి. ఆల్మోస్ట్ ఒక 10-15 రోజులు హాలిడేస్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఆ టైంలో. అంటే ఎక్కువ మంది సముద్రం దగ్గరికి అలా వెళ్తారు. మామూలుగా మన ఊర్లో ఆవులు ఉంటాయి కదా, ఎంత బాగుంది చూడండి చూసేకి, చాలా బాగుంది. మీకు తెలుసు కదా, ఆవులు ఎప్పుడు మేసేటప్పుడు అన్ని ఒకటే డైరెక్షన్ లో ఉంటాయన్నమాట. ఈదర్ అన్ని ఒక సైడ్ ఉంటాయి, లేదంటే ఇంకో సైడ్ ఉంటాయి. ఒక సైంటిస్ట్ అనుకున్నాడు అనమాట ఇది. సో మీరు చూడొచ్చు, అన్ని కొన్ని అటు ఇటుగా ఉన్నాయి కానీ ఎప్పుడు ఆవులు ఎప్పుడు ఒకే డైరెక్షన్ లో మేస్తాయి అన్నమాట మేత.
ఇవాళ యాక్చువల్గా మాకు వర్షం పడింది. ఇండియాలో వర్షం పడినప్పుడు మనకి మట్టి వాసన వస్తుంది, అది చాలా బాగుంటుంది. ఇక్కడ అమెరికాలో మట్టి వాసన అంత రాదు, ఎందుకంటే వాళ్ళు గడ్డి పెంచుతారనమాట భూమి మీద. వర్షం పడినప్పుడు ఏమవుతుందంటే ఆ గడ్డి మీద వర్షం పడుతుంది, సో మనకి స్మెల్ వచ్చేది తక్కువ. అదిగాక మనము ఇంట్లో ఉంటాం కదా, ఆ ఇంట్లో ఉన్నప్పుడు మనకి బయట ఏం జరుగుతుందో కూడా ఒక్కొక్కసారి తెలియదు. వర్షం పడి ఆగిపోతూ ఉంటుంది, మనకి ఏం తెలియదు అనమాట. ఇవాళ పొద్దున ఫ్రెష్గా, I mean ఇప్పుడే వర్షం పడింది, ఇంకా నీళ్లు స్లోగా వెళ్తున్నాయి.
అది కాక మాకు ఇక్కడ లాట్స్ ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇంకా చదును చేస్తున్నారు ఇండ్లు కట్టడానికి. సో మంచి ఫ్రెష్ అట్లా మట్టి వాసన వస్తుంది. ఆ మట్టి వాసన ఎంతో బాగుంటుంది. పొద్దున మనం ఇండియాలో ఉన్నప్పుడు అలా వచ్చేది మట్టి వాసన, చాలా బాగుంటుంది. వాతావరణం కూడా ఈరోజు చాలా బాగుంది. ఇవాళ నేను మీకు ఒక అమెరికాలో వీళ్ళు మన ఇంట్లో పడే చెత్తని, తడి చెత్తని, పొడి చెత్తని ఎలా ప్రాసెస్ చేస్తారు, ఒక పెద్ద వెహికల్స్ వస్తాయన్నమాట. 2-3 వెహికల్స్ వస్తాయి. అవి ఒకటేమో తడి చెత్తని తీసుకెళ్తాయి, ఒకటి పొడి చెత్తని తీసుకెళ్తాయి, ఇంకొక వెహికల్ వస్తుంది. అది ఏమంటే బల్క్ ట్రాష్ అంటాం మనము తెలుగులో. మనకి పెద్ద పెద్ద ఉంటాయి కదా, వాడేసిన మంచాలు, సోఫాలు, ఫ్రిడ్జ్ ఇలాంటివి ఉంటాయి కదా, దాన్ని తీసుకెళ్ళడానికి ఇంకో వెహికల్ వస్తుంది. అది బల్క్ పికప్ ట్రక్ అనమాట. సో ఇవాళ నేను మీకు అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది కాక ప్రపంచంలోనే అతి పెద్ద పెద్ద చెత్త కుప్పల్ని వీళ్ళు చేస్తారనమాట అమెరికా వాళ్ళు. ఏం చేస్తారంటే మన తడి చెత్తని తీసుకెళ్ళి దాన్ని ఒక కొండలా కడతారనమాట. ఆ కొండ ఎంత ఉంటుందంటే ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ సైజ్ ఉంటుందన్నమాట కొండ. ఆ కొండ మీద వీళ్ళు అలా చెత్తని పోగు చేసి పోగు చేసి ఒక కొండలా చేసి ఆ కొండలో నుంచి వీళ్ళు న్యాచురల్ గ్యాస్ని తీస్తారనమాట. మన ఇండియాలో గోబర్ గ్యాస్ అంటాం మనము, ఆవు పేడతో మనము ఇళ్ళలో తీస్తాము, అలాగే వీళ్ళు కూడా చేస్తారనమాట. హాయ్. ఇవన్నీ కూడా చెత్త దానికోసం పెట్టారు ఇవి. మీరు ఇప్పుడు చూస్తే వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి ముందర చెత్త బాక్సులు పెట్టారు కదా. ఇవి 2 రకాలు ఉంటాయి, మీరు చూడండి. నేను అవి 2 రకాలు ఎలా ఉంటాయి చెప్తాను. ఇవి 2 పెద్ద పెద్ద డబ్బాలు ఈ మా సిటీ ఇస్తుందన్నమాట. డల్లాస్లో మెకెనీ సిటీ అనేది వాళ్ళు ఇస్తారనమాట ఇవి. దీనికి అరౌండ్ $10 $15 చార్జ్ చేస్తారు వీళ్ళు ప్రతి నెల. ఇవి 2 అనమాట. ఒకటి తడి చెత్తకి, ఒకటి పొడి చెత్తకి అనమాట. పొడి చెత్త అంటే రీసైక్లింగ్ ఐటమ్స్ అనమాట. నేను చెప్తాను మీకు అవి ఏమనేది. తడి చెత్తదే యాక్చువల్గా గోబర్ గ్యాసు ఇలాంటి న్యాచురల్ గ్యాస్ తీసేది. సో మీకు ఇక్కడ చూడొచ్చు, దీని మీద వాడు రాసింటాడు అనమాట ఎలాంటివి వేయాలి ఈ డబ్బాలో అనేటివి. ఇక్కడ చూసారు కదా మీరు, అల్యూమినియం ఫాయిల్స్, వాడేసిన ప్లాస్టిక్ డబ్బాలు, గ్లాస్ డబ్బాలు, పేపరు, కార్డ్బోర్డ్ అంటే అట్టపెట్టెలు, మనకు వచ్చిన ఏమన్నా మెయిల్లో వచ్చిన ఉత్తరాలు అలాంటివి అనమాట. సో ఇవి వేయొద్దు అని చెప్పి రాశాడనమాట. మీరు చూసారా, మనం తినేసిన ఫుడ్డు, లేకుంటే ప్యాన్స్, నాన్ స్టిక్ ప్యాన్స్, మన ప్లాస్టిక్ కవర్లు, మన ఇండియాలో వాడతాం కదా కవర్లు, అవి వేయొద్దని చెప్పి రాశాడనమాట వాడు. ఇక్కడ ఇంకొకటి రాశాడు. ఏం రాశాడంటే మన హజార్డియస్ అనమాట, అంటే ఎలక్ట్రిక్ రిలేటెడ్వి, అంటే మన సెల్లులు, బ్యాటరీ సెల్లులు, మన కంప్యూటర్ వేస్ట్ అనమాట, ఈ వేస్ట్ అంటాం మనము. మన కంప్యూటర్వి ఏమన్నా ఫోన్లు కానీ ఇలాంటివి. నెక్స్ట్ వచ్చి చాలామంది వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ కార్ది ఆయిల్ చేంజ్ కానీ కార్ రిపేర్లు వాళ్ళే చేసుకుంటారు అనమాట. నెక్స్ట్ వచ్చి మనము ఇప్పుడు గడ్డి ఉంది కదా ఇక్కడ, ఈ గడ్డికి మనము కొంచెం ఫర్టిలైజరు, పెస్టిసైడ్స్ అవన్నీ కొడతాం అనమాట. అలాంటివి కూడా వేయొద్దని చెప్పి రాశాడు అనమాట. ఓన్లీ కొంచెం న్యాచురల్గా ఉండే ఐటమ్స్ వేయమని చెప్పి రాశాడు. ఈ డబ్బా కూడా చాలా పెద్దగా ఉంటుంది, ఆల్మోస్ట్ 4, 4.5 అడుగులు ఉంటుంది ఇది. ఇది కూడా అంతే, మనకి వారానికి అయ్యేంత చెత్త అంతా మనం దీనిలో వేస్తామన్నమాట. చెత్త డైరెక్ట్గా వేస్తే స్మెల్ వస్తుంది కదా, మామూలుగా మనం ఏం చేస్తామంటే ఒక కవర్ యూస్ చేసి ఆ కవర్లో పెట్టి వేస్తామన్నమాట చెత్తని. నేను అది కూడా మీకు చూపిస్తాను. ఇలా ఉంటుంది మామూలుగా మన ఇంట్లో మన కిచెన్ మీద మనం చెత్తకి సపరేట్గా రెండు పెట్టుకొని ఉంటాము. దీన్ని ట్రాష్ బ్యాగ్స్ అంటాము. ఆ కవర్ ఉంది కదండి, ఆ కవర్లోనే మనం తడి చెత్తని వేస్తామన్నమాట. దానిలో వేసి వారంకి 2-3 కవర్లు అవుతాయి మామూలుగా. సో ఫుల్ అయినప్పుడు మనం కవర్ తీసి ఆ బ్యాగ్లో బయట వేసేసుకుంటాము. అవి బయటే ఉంటాయి, మనకి ఎప్పటికీ ఇంట్లో స్మెల్ రాదు. వీళ్ళు వారానికి ఒకసారి వస్తారనమాట. వారానికి ఒకసారి వచ్చి ఆ చెత్తనంతా తీసుకెళ్తారు. ఆ బ్యాగుల్ని ఆటోమేటిక్గా <coughs> తీసేసే మిషన్స్, ప్రాసెసింగ్ యూనిట్స్ ఉంటాయి. నేను అవి మీకు చూపిస్తాను.
ఇది పొడి చెత్త, పొడి చెత్త వాడు కూడా వచ్చాడు చూడండి. అట్టపెట్టెలు అన్నీ కూడా దానిలోకి వెళ్తున్నాయి. చూడండి, వీళ్ళు వేరే టైప్స్ ఆఫ్ బాక్సెస్ తీసుకుంటున్నారు అన్నమాట వీళ్ళు. సో బ్లూ కలర్ బాక్స్, ఇదంతా కూడా పొడి చెత్త, పొడి చెత్త తీసుకుంటున్నాడు.